ముందు ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. ఇది పెద్ద విషయం ఏం కాదు. పాపం వెళ్ళి కలిస్తే అయ్యో పాపం అంటారు, వెంటనే వాళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తారు. పోలీస్ స్టేషన్ అయిపోయింది కదా, ఒక వెయ్యి రెండు వేలు లోపే అవుతుందండి, ఎక్కువేం అవ్వదు. పేపర్లో ప్రకటన ఇవ్వండి, ఏ పేపర్ అయినా పర్వాలేదు, లీడింగ్ న్యూస్ పేపర్ అవ్వాల్సింది ఏమీ లేదు. మామూలుగా డైలీ సర్క్యులేషన్ ఉన్న పేపర్లో ఒక ప్రకటన ఇవ్వండి. ఈ రెండు ప్రకటనలు తీసుకొని మీ సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి వెళ్ళండి. సబ్ రిజిస్ట్రార్కి చెప్పండి విషయం, ఇలా ఇలా జరిగింది, ఇదిగో కేసు పెట్టాను, ఇదిగో ప్రకటన ఇచ్చాను, నాకు కాస్త డాక్యుమెంట్స్ కావాలి అని అడగండి. ఆయన ఒక అప్లికేషన్ పెట్టమంటాడు, అప్లికేషన్ పెట్టండి. కానీ సమస్య అంతా ఇక్కడే వస్తుంది. అబ్బా మీరు చెప్పినంత తేలిగ్గా ఏమీ లేదు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఏమీ చేయట్లేదు, ఐదు వేలు అడిగాడు, పదివేలు అడిగాడు, పాతిక వేలు అడిగాడు అని అంటారా? ఒకవేళ అలాంటిది ఉంటే కనుక ఇక్కడ మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మెసేజ్ చేయండి. మా టీం ఇమ్మీడియట్గా స్పందిస్తారు, మీకైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ఎందుకంటారా? తెలుసండి ఆ కష్టం ఏంటో తెలుసు, ఒక ప్రాపర్టీ కొనుక్కోవడానికి వెనుకుండే కష్టం తెలుసు, పోగొట్టుకుంటే పడే ఆదుర్దా తెలుసు. సో.